అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదాలు అయితే ముంచుకొస్తాయి. కాబట్టి మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు స్త్రీని ఆకర్షించడానికి మీరు మీ వాహనాన్ని అతివేగంగా నడపడంతో ప్రమాదాలు కూడా జరగవచ్చు. కాబట్టి ఈరోజు మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీరు ఒక ఎర్రటి బట్టలో నల్ల పసుపు కొమ్మను ఉంచుకోండి, లేదా మామూలు పసుపు కొమ్మను ఉంచుకోండి. ఇలా చేయడం ద్వారా మీకు నెగిటివిటీ అనేది దరిచేరదు, ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆదిత్య హృదయం చదువుకోవడం అనేది మీకు ఈరోజు శ్రేయస్కరము. షష్ఠ స్థానంలో శనీశ్వరుడు సంచరిస్తున్నందువల్ల ఆరోగ్యం, ఆదాయము సవ్యంగా సాగిపోతాయి. భాగ్యస్థానంలో ఉన్న గురువు కారణంగా ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. ఆర్థికంగా ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా అది తప్పకుండా సఫలమవుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందుతుంది. బంధుమిత్రుల వల్ల కొద్దిగా ఇబ్బందులు పడతారు. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం అనేది మంచిది. వృత్తి ఉద్యోగాల్లో అధికారులు బాగా ప్రాధాన్యమిచ్చి కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఇక ఈరోజు సామాజికంగా మంచి గుర్తింపు లభించడంతో పాటు గౌరవ మర్యాదలు లభిస్తాయి. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ప్రభుత్వ మూలధనం లాభం ఉంటుంది. దుర్గాదేవి స్తోత్ర పఠనం వల్ల పోటీదారులు ప్రత్యర్థుల మీద విజయాలు సాధిస్తారు. ధనాధిపతి కుజుడు భాగ్యస్థానంలో ఉండటం, భాగ్యాధిపతి బుధుడు దశమ స్థానంలో ఉండటం వల్ల ఉద్యోగంలో జీతభత్యాలు పెరగడానికి, వృత్తి వ్యాపారాల్లో రాబడి పెరగడానికి అవకాశం ఉంది. అయితే రాశ్యాధిపతి కుజుడు వ్యయస్థానంలో నీచపడడం వల్ల చేతిలో డబ్బు నిలవని పరిస్థితి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వైద్య ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ప్రతి ప్రయత్నము కూడా నెరవేరుతుంది. ఆస్తి వ్యవహారాన్ని రాజమార్గాల్లో పరిష్కరించుకుంటారు. వ్యాపారాల్లో కొన్ని ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. నిరుద్యోగులకు మంచి అవకాశాలు లభిస్తాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. తరచూ శివార్చన చేయించటం వల్ల మనసులోని కోరికలు, ఆశయాలు తొందరగా నెరవేరుతాయి. సప్తమంలో గురువు అనుకూలంగా ఉన్నందువల్ల ఆదాయానికి, ఆరోగ్యానికి లోటుండదు. అయితే రాశ్యాధిపతి కుజుడు అష్టమ స్థానంలో ఉన్నందువల్ల ఏ ప్రయత్నమూ కలిసిరాక ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందక ఆర్థికంగా ఒత్తిడి కూడా ఉంటుంది. వ్యక్తిగత సమస్యలను కొద్దిగా ప్రయత్నంతో పరిష్కారం లభిస్తుంది. అనుకున్న పనులు వాయిదా పడే అవకాశం కూడా ఉంది. కుటుంబ వ్యవహారాలను చక్కబెట్టే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఆస్తి వివాదాల్లో బంధువులతో జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. వృత్తి ఉద్యోగాలలో ఊహించని సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంది.
వ్యాపారాలు నిలకడగానే మరి సాగిపోతాయి. ఆర్థిక విషయాల్లో ఉన్న ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. ఈరోజు మీరు చూసినట్లయితే ఇంట్లో ఒక ధూపం వేయాల్సి ఉంటుంది. ఈ ధూపము కొరకు మీరు ఇంట్లో గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార 5 కలిపి మండించి ఆ ధూపం ఇల్లు మొత్తం వేసినట్లయితే మీకున్నటువంటి ఇంట్లో నరదృష్టి తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి. ఈరోజు మీకు నరదృష్టి ఎక్కువగా ఉంది కాబట్టి మీరు తప్పకుండా కాలభైరవ రూపాన్ని మెడలో ధరించాలి. మీకు చాలా శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 32, లక్కీ కలర్ ఆలివ్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.